ప్రజా గొంతుక మూగబోయింది. తెలంగాణ నేల తన ఒడిలోంచి ఓ స్వరాన్ని కలిపేసుకుంది. తెలంగాణ ఆత్మను ఆవిష్కరించిన ఆ కలం ఇక సెలవంటూ లోకాన్ని వీడింది. ఈ ఉద్యమాల గడ్డలో ప్రజల ఆకాంక్షలను చెబుతూనే మానవత్వం గురించి చెప్పిన ఆ అసలైన మనిషిని ఇక చూడలేం. చదువు లేకున్నా తన కవి హృదయాన్ని చాటిన ఆ మనిషి ఇక లేరు. తెలంగాణకు రాష్ట్ర గీతం అందించిన కవి అందెశ్రీ గుండెపోటుతో కన్నుమూశారు. రేపు ఘట్కేసర్లో అందెశ్రీ అంత్యక్రియలు జరగబోతున్నాయి. ప్రస్తుతం లాలాపేట్ జీహెచ్ఎంసీ స్టేడియంలో అందెశ్రీ పార్థివ దేహాన్ని ఉంచారు. సాయంత్రం ఘట్కేసర్కు అందెశ్రీ భౌతిక కాయాన్ని తరలిస్తారు. రేపు అధికారిక లాంఛనాలతో ఘట్కేసర్లో అంత్యక్రియలు నిర్వహిస్తారు. రాత్రి ఇంట్లోనే గుండెపోటుతో కుప్పకూలి చనిపోయారు అందెశ్రీ. ఆసుపత్రికి తీసుకొచ్చేలోపే తుది శ్వాస విడిచారు అందెశ్రీ.
14 సంవత్సరాల పాటు జరిగిన ఉద్యమంలో గ్రామ గ్రామాన మారుమోగిన పాట జయ జయ హే తెలంగాణ రచయిత మా అందరికీ అత్యంత ఆప్తుడు అందెశ్రీ గారు ఇవాళ ఉదయం అకాల మరణం చెందినారనే మాట మమ్మల్ని అందరినీ కూడా తీవ్ర దిగ్భ్రాంతికి, తీవ్రమైన బాధకు గురి చేసింది. పెద్దలు పద్మారావు గారు పొద్దున్నే ఫోన్ చేసి మరి ఈ రకంగా జరిగింది, గాంధీ హాస్పిటల్లో పొద్దున్నే వారు పరమపదించడం జరిగింది, మీరందరూ ఏం ఎలక్షన్ పనున్నా ఏమున్నా అన్నీ పక్కన పెట్టి వెంటనే రావాలి అని చెప్పడంతో అందరం కూడా బయలుదేరి ఇక్కడికి వచ్చినాము. ఇవాళ వారు లేని లోటు తప్పకుండా తెలంగాణ సాహిత్య రంగానికి, తెలంగాణ ఉద్యమకారులకు, తెలంగాణలోని ప్రతి ఒక్కరికి కూడా తీరని లోటు. అందెశ్రీ గారి సేవలు, అందెశ్రీ గారి రచనలు, అందెశ్రీ గారి పాటలు తెలంగాణ ఉన్నంత కాలం ఉంటాయి. తప్పకుండా వారి పేరు చిరస్మరణీయంగా, అజరామరంగా ఉంటుంది, ఉండాలి అని మనసారా కోరుకుంటూ, వారు లేని ఈ లోటు డెఫినెట్గా వారి కుటుంబానికి, వారి అభిమానులకి, తెలంగాణలోని సాహిత్య ప్రియులందరికీ కూడా తీరని లోటు. వారి ఆత్మ శాంతించాలని వారి కుటుంబానికి, వారి బంధుమిత్రులకి, వారి అభిమానులకి ఆ భగవంతుడు మనోధైర్యాన్ని, నిబ్బరాన్ని ప్రసాదించాలని కోరుతూ వారికి హృదయపూర్వకంగా మా పార్టీ తరఫున శ్రద్ధాంజలి ఘటిస్తూ వారికి నివాళులు అర్పిస్తాం.